ఆదివారం సాయంత్రం చేతిలో చిన్న లిస్ట్ పట్టుకొని అందులో పాలు, చక్కెర, బియ్యం, ఆయిల్ ఇలా అన్నీ నోట్ చేసుకొని బడ్జెట్ 1000 రూపీస్ అని నెమ్మదిగా సూపర్ మార్కెట్లోకి అడుగు పెడతాం. అడుగుపెట్టే ముందు మనం మనసులో గట్టిగా అనుకుంటాం, ఈరోజైనా లిస్ట్లో ఉన్నాయి మాత్రమే కొనాలి అని. కానీ 2 గంటల తర్వాత మనకు తెలియకుండానే బిల్ 3500 ఎబో అవుతుంది. లిస్ట్లో లేని 20 వస్తువులు మన ట్రాలీలో ఉంటాయి. ఇవన్నీ చూశాక మైండ్లో ఒక డౌట్ వస్తుంది, ఇవన్నీ నేనెందుకు కొన్నాను? అయితే ఇక్కడే అసలు విషయం ఉంది. అదేంటంటే మీ అవసరాన్ని మీరు డిజైన్ చేయలేదు, సూపర్ మార్కెట్ మీకు అవసరమయ్యేలా ప్లాన్ చేసింది. ఈ వీడియోలో నేను సూపర్ మార్కెట్స్ మన మైండ్ని ఎలా కంట్రోల్ చేస్తాయి, అలాగే సూపర్ మార్కెట్లో మీకు తెలియని డార్క్ సీక్రెట్స్ ఏంటో చెప్పబోతున్నా. అండ్ టాపిక్లోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ త్రూ వస్తుంది. So please do subscribe. ఇక టాపిక్లోకి వెళ్తే సూపర్ మార్కెట్ ఒక బిల్డింగ్ మాత్రమే కాదు, అదొక మైండ్ గేమ్ లాంటిది. మీ కళ్ళు, చెవులు, ముక్కు ఇలా అన్నీ వాళ్ళే కంట్రోల్ చేస్తారు. ఎంట్రన్స్ గేట్ దగ్గరే ఫ్రెష్ ఫ్లవర్స్, చూడగానే తినాలనిపించే ఫ్రూట్స్, పేస్ట్రీ ఐటమ్స్ పక్కనే బేకరీ సెక్షన్లో బ్రెడ్ వాసన. ఇది కోఇన్సిడెన్స్ మాత్రం అస్సలు కాదు. బ్రెడ్ స్మెల్లోని పార్టికల్స్ మన మైండ్లోని డోపమైన్ని రిలీజ్ చేస్తాయి. హ్యాపీగా ఫీల్ అవుతూ తినాలనే కోరిక పుట్టి మనం దాన్ని కొనుక్కుంటాం. అక్కడే ఫస్ట్ టైం మన లాజిక్ని మిస్ అవుతాం. మన లిస్ట్లో ఉన్న వస్తువులు పాలు, బియ్యం, చక్కెర ఇవన్నీ సూపర్ మార్కెట్లో బ్యాక్ ఎండ్లో ఉంటాయి. మనం అక్కడికి నడుచుకుంటూ వెళ్ళేలోపు కొన్ని వందల వస్తువులు మన కంటికి కనిపిస్తాయి. అవన్నీ చూశాక మనం ప్రిపేర్ చేసుకున్న లిస్టు కూడా గుర్తురాదు. ఆ తర్వాత సెల్ఫ్ లెవెల్ మోసం. I level అంటే మన కంటికి కనిపించే ఎత్తులో హై ప్రాఫిట్స్ బ్రాండ్ని పెడతారు, ఎందుకంటే మీరు దాన్ని తీసుకొని డైరెక్ట్గా ట్రాలీలో వేస్తారని. ఇక చీప్ స్టఫ్ లేదా తక్కువ ప్రాఫిట్స్ వచ్చే ఐటమ్స్ అన్ని బాటమ్ సెల్ఫ్లో లేదా టాప్ సెల్ఫ్లో పెడతారు. అంత కింది కొంగి చూడాలంటే మనకు బద్ధకం కాబట్టి మనం ఖచ్చితంగా చూడం. ఈవెన్ చూసినా కానీ వాటిని మనం పట్టించుకోం. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే సూపర్ మార్కెట్లో చిన్నగా మ్యూజిక్ ప్లే అవుతూ ఉంటుంది. అది ఎందుకు అంటే లో మ్యూజిక్ ప్లే అవుతున్నప్పుడు మన మైండ్ కూడా రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. దీంతో మనం స్లో వాకింగ్ చేస్తాము. అలా స్లోగా నడుస్తున్నప్పుడు ఎక్కువ వస్తువుల్ని చూసి మనం ఎక్కువ షాపింగ్ చేసే అవకాశం ఉంది. అండ్ ఒక రీసెర్చ్ ప్రకారం స్లో మ్యూజిక్తో సేల్స్ 38% పెరిగాయని తెలిసింది. ఇక ఇంకో సైకలాజికల్ ట్రాప్ ఏంటంటే ట్రాలీ సైజ్. ఇప్పటి సూపర్ మార్కెట్ ట్రాలీలు పాత వాటికంటే చాలా పెద్దగా ఉంటాయి. 2-3 ఐటమ్స్ వేసినా ట్రాలీ ఆల్మోస్ట్ ఖాళీగానే కనిపిస్తోంది. ఇక్కడే మన బ్రెయిన్కి స్మాల్ ట్రిక్ మొదలవుతుంది. అరే ఇంత తక్కువ కొన్నానా అని మనం ఫీల్ అవుతాం. పక్కన ఉన్న కస్టమర్స్ ట్రాలీ ఫుల్గా ఉంటే మనకి న్యాచురల్లీ ఒక కంపారిజన్ ఫీలింగ్ వస్తుంది. వాళ్ళు ట్రాలీ ఫుల్గా కొన్నారు, నేను మాత్రం చాలా తక్కువ కొన్నా అని. అలా మనకే తెలియకుండా అవసరం లేని వస్తువులు కూడా తీసుకొని ట్రాలీలో వేసుకుంటాం. ఈ సైకలాజీని సూపర్ మార్కెట్స్ ట్రాలీ ట్రిక్ అని అంటారు. మన మైండ్ను ప్లే చేసి మన జేబు నుంచి ఎక్కువ డబ్బు తీసుకునే వే ఇది. And next lighting and colour trick. For example, మీరు టమాటో కానీ యాపిల్స్ కానీ లేదా ఫ్రెష్ మీట్ తీసుకోండి. వాటిని పెట్టిన ప్లేస్లో స్పెషల్ లైట్లో చాలా ఫ్రెష్గా కనిపిస్తాయి. కానీ ఇంటికి వచ్చాక రియాలిటీ ఏంటంటే అవి ఫ్రెష్గా కాదు కదా, కనీసం పండినట్టు కూడా కనిపించవు. దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా వినండి. ఒక టమాటోని తీసుకొని అది ఉన్న ప్లేస్లో కాకుండా అంటే ఎలక్ట్రానిక్స్ ఉండే ప్లేస్కి తీసుకెళ్లి చూడండి, దాని కలర్ అండ్ దాని లుక్స్ అన్నీ మారిపోతాయి. Next counter trap. Super మార్కెట్లో బిల్లింగ్ లైన్ దగ్గర మనం అబ్జర్వ్ చేస్తే చిన్న చిన్న చాక్లెట్స్, చూయింగ్ గమ్స్, టాయ్స్ ఇలా అట్రాక్ట్ చేసే వస్తువులు నీట్గా అరేంజ్ చేసి పెడతారు. మనకు అది అవసరం లేని ఐటమ్ అయినా ఒక్కటే కాదా అని కొనేస్తాం. కానీ మీకు తెలుసా, ఇలా ఇంపల్స్గా కొనే ఈ చిన్న చిన్న వస్తువులే సూపర్ మార్కెట్కి ప్రతి సంవత్సరం కొన్ని కోట్ల రూపాయల లాభం తెస్తాయి. అండ్ నెక్స్ట్ స్కార్సిటీ ప్లే, అంటే ఓన్లీ 3 లెఫ్ట్ ఇన్ స్టాక్ అనే ఫోమో పెట్టి మనం ఎమర్జెన్సీగా ఆ వస్తువును కొనాలనే ఫీలింగ్ క్రియేట్ చేస్తారు. ఇక ఫెస్టివల్ సేల్ గురించి స్పెషల్గా నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఫెస్టివల్ సీజన్లో ఒక్కదానికి ఒకటి రిలేటెడ్గా ఉన్న ఐటమ్స్ అన్ని ఒకే దగ్గర పెడతారు. అప్పుడు మీరు ఒక వస్తువు కోసం వెళ్ళి 10 వస్తువులు ట్రాలీలో వేసేస్తారు. ఇక ఫుడ్ మ్యానిపులేషన్లో డార్క్ సీక్రెట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ నుండి అసలైన హర్రర్ స్టోరీ మొదలవుతుంది. ఇది కేవలం సైకాలజీ మాత్రమే కాదు, నిజంగా జరుగుతున్న ఫుడ్ చీటింగ్. పాత మాంసం కొత్తగా ఫ్రెష్గా కనిపించడానికి కార్బన్ మోనాక్సైడ్ అనే గ్యాస్తో కలిపి ప్యాక్ చేస్తారు. దాంతో మాంసం రెడ్ కలర్లో అండ్ ఫ్రెష్గా కనిపిస్తుంది. ఇక పాత మాంసం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దానికి మసాలా రాసి మ్యారినేటెడ్ అని అమ్మేస్తారు. ఎక్స్పైరీ దగ్గర పాత ఎక్స్పైరీ స్టిక్కర్ తీసేసి కొత్త ఎక్స్పైరీ డేట్తో స్టిక్కర్ వేస్తారు. మనం ఫ్రెష్ మీట్ అని కొనుక్కొని హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇక ఫ్రూట్స్ విషయానికి వస్తే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ మీద వ్యాక్స్ అండ్ గ్లైసరిన్ కోట్తో పాలిష్ చేస్తే వాటికి ఒక ఫ్రెష్ లుక్ వస్తుంది. ఇందాక టమాటా గురించి చెప్పాను కదా, సేమ్ అంతే. లోపల ఓల్డ్ అండ్ రొటీన్గా ఉండొచ్చు, కానీ ఇంటికెళ్ళి కట్ చేస్తే అవి పాడవడానికి రెడీగా ఉన్నాయని అర్థమవుతుంది. అలా అర్థమైన తర్వాత మనం తొందరగా తినేస్తాం, ఎందుకంటే రిటర్న్ చేసే ఆప్షన్ ఉండదు కాబట్టి. Next milk and dairy recycle. Expiry date కి దగ్గరలో ఉన్న పాలు పెరుగులా చేసి దానిని పన్నీర్గా ఆర్ చీజ్గా మార్చి కొత్త ఎక్స్పైరీ డేట్ ని వేసి ఈజీగా అమ్మిస్తారు. ఓల్డ్ బ్రెడ్ ఆర్ కేక్ కి షుగర్ పౌడర్ లేదా చాక్లెట్ సిరప్ వేసి ఫ్రెష్ లుక్ ఇచ్చి మనల్ని కొనుక్కునేలా చేసి వాళ్ళు నష్టపోకుండా బిజినెస్ చేస్తారు. ప్యాకెట్ సైజ్ 10% తగ్గించి దాని ప్రైస్ లో ఎలాంటి చేంజెస్ చేయకుండా న్యూ డిజైన్ న్యూ లేబుల్ తో అమ్మే వస్తువులు సూపర్ మార్కెట్లో కొన్ని వందల సంఖ్యలో ఉంటాయి. అది తెలియక తక్కువ ధరకే ప్యాకెట్ వస్తుందని మనం ఎంతో మురిసిపోయి కొంటాం. ఇక లాస్ లీడర్ ట్రాప్. ఇది ఒక సైకాలజికల్ ట్రాప్. కొన్ని వస్తువులు నిజంగా చీప్ ధరలకే అమ్మినా మీరు వచ్చి పక్కనే ఉన్న కాస్ట్లీ ఐటమ్స్ ని మాత్రమే కొనిస్తారు, ఎందుకంటే కాస్ట్లీ వస్తువులు కొంటున్నాం అనే ఫీలింగ్ కోసం. కానీ నిజానికి ఆ రెండు ఒకటే, జస్ట్ ప్రైస్ లో మాత్రమే తేడా ఉంటుంది. And next ready to eat scam. Old meat లేదా వెజిటేబుల్స్ తో హాట్ ఫుడ్ కౌంటర్లో హెవీ సాస్తో వేసి తక్కువ ధరకే ఇస్తే అది తక్కువ ధరకే వచ్చింది అనే భ్రమలో మనం ఉంటాం. కానీ అది ఫ్రెషా కాదా అనే విషయం చెప్పేదాకా గుర్తురాదు. ఇక ఫేక్ డిస్కౌంట్ పేరుతో ప్రొడక్ట్ యొక్క ప్రైస్ ముందు పెంచి ఆ తర్వాత 20% ఆఫ్ అని అమ్ముతారు. అవసరం లేకున్నా ఆ వస్తువుని కొనకపోతే మనకేదో కోటి రూపాయలు నష్టపోయినట్టు ఫీల్ అవుతాం. ఇక eye tracking and data mining పద్ధతితో CCTV plus AIని ఉపయోగించి మీరు ఏ సెల్ఫ్ ఎక్కువ చూస్తారు అని ట్రాక్ చేస్తారు. లాయల్టీ కార్డ్ ద్వారా మీ షాపింగ్ హ్యాబిట్స్ తెలుసుకుని టార్గెటెడ్ ఆఫర్స్ ని ఆ సెల్ఫ్ లో పెడతారు. ఇదంతా వాళ్ళు ఎలా ప్లాన్ చేస్తారు అంటే market research, psychology plus tech data. ఇలా మన ఎంట్రీ నుండి ఎగ్జిట్ వరకు, సెల్ఫ్ అరేంజ్మెంట్ నుండి మ్యూజిక్ టెంపో వరకు మన ఇంపల్సివ్ నేచర్ ని ఎక్స్పాయిల్ చేస్తారు. అయితే ఇప్పటి వరకు నేను చెప్పిన స్కామ్స్ లో కానీ లేదా సూపర్ మార్కెట్స్ ఆడే ఈ మైండ్ గేమ్ లో కానీ ఎలా గెలవాలి అంటే ఆకలితో మాత్రం అస్సలు వెళ్ళొద్దు. లిస్ట్కి కట్టుబడి ఉండండి. ఐ లెవెల్లో ఉన్నదానికంటే పైన కింద చూసి తీసుకోండి. ఆఫర్స్ వెనుక మ్యాథ్స్ని చెక్ చేసుకోండి. బిల్లింగ్ కౌంటర్ వద్ద అనవసరమైన కొనుగోలు చేయొద్దు. అంటే వాళ్ళు కౌంటర్ దగ్గర పెట్టిన అట్రాక్టివ్ థింగ్స్ ని అవసరం లేకుంటే అస్సలు తీసుకోవద్దు. ఫెస్టివల్ బండిల్స్ ని కంప్లీట్ గా అవాయిడ్ చేసేయండి. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ నేను ముందు చెప్పినట్టు వేరే ఏరియాకి తీసుకెళ్లి చెక్ చేయండి. బాగుంటే కొనుక్కోండి. అండ్ ఇంటికి వచ్చాక బాగా వాష్ చేయడం మర్చిపోవద్దు. అలాగే చేతికి వాచ్ పెట్టుకుని వెళ్ళండి. ఏసీలో సరదాగా అటు ఇటు తిరుగుతూ టైం మర్చిపోయి అవసరానికి మించి మనం షాపింగ్ చేస్తాం. అందుకే వాళ్ళు సూపర్ మార్కెట్ లో ఎలాంటి వాచెస్ పెట్టరు.
అండ్ చివరి సలహా ఏంటంటే, ఈ మధ్య షాపింగ్ మాల్స్లో లేదా సూపర్ మార్కెట్స్లో మనం కొనని వస్తువులకు కూడా బిల్ వేసి ఎక్కువ డబ్బులు మన దగ్గర వసూలు చేస్తున్నారు. అయితే ఇది పూర్తిగా సూపర్ మార్కెట్ స్కామ్ అని చెప్పలేం. ఎందుకంటే బిల్లింగ్ కౌంటర్లో ఉన్న క్యాషియర్ తన ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం అలా చేసే అవకాశం ఉంది. కాబట్టి బిల్ జాగ్రత్తగా 1కి 10 సార్లు గమనించి ఆ తర్వాత మాత్రమే పే చేయండి. గుర్తుంచుకోండి, ముందుగా అస్సలు పే చేయొద్దు. షాపింగ్ అనేది ఒక గేమ్. రూల్స్ వాళ్ళు డిసైడ్ చేస్తారు. కానీ మనం మన రూల్స్కి కట్టుబడి ఉంటేనే ఈ ఆటలో గెలుస్తాం. ఈ వీడియోని ఎక్కువ షాపింగ్ చేసే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు కూడా ఇలా సూపర్ మార్కెట్లో ఎప్పుడైనా మోసపోయారా? కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.